మరి రైతుల కోసం జగన్ ధర్నాలు చేస్తున్నారంట. జగన్ ధర్నాలు సమర్థిస్తారంటారా?
జగన్ దేనికి చేస్తున్నాడమ్మా? నేను చూడలే. జగన్ బయటకు వచ్చాడా? బయటకు వచ్చి ఎక్కడ చేస్తున్నాడమ్మా? మొన్నటిదాకా ముసుగులేసి తిరిగాడుగా. ఇప్పుడు ఆయన బయటకు వచ్చాడు నాకు తెలియదు. ధర్నాలు చేస్తే దేనికి చేస్తున్నాడు? డబ్బులు ఇవ్వట్లేదని చేస్తున్నాడు, నేను సరిగా చేయలేదని చేస్తున్నాడా? ఆయన ఆయన ఆత్మ శుద్ధి చేసుకొని నేను ఇదివరకు గతంలో నేను చేయలేదు, దాని గురించి నేను పశ్చాత్తాపడుతున్నాను, నన్ను ధర్నా చేస్తున్నాను నాకు తెలియదు. మరి చేస్తున్నారు మీరు అంటున్నారు, దేని గురించి చేస్తున్నారు తెలియదున్నప్పుడు నేనేం మాట్లాడతా?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ధర్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ధర్నా చేయడు, జగన్మోహన్ రెడ్డి బయటికి రాడు. జగన్మోహన్ రెడ్డి చేసే ధర్నాలు ఎలా ఉంటాయంటే ఇంట్లో కూర్చొని వేరే వాళ్ళు పంపిస్తారన్నమాట. ఇప్పుడు జరిగేది అదే. సంబంధిత నియోజకవర్గాల్లో ఎవరైతే ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు సంథింగ్ ఎవరైతే మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, పార్టీ కోసం ఎవరైతే కష్టపడిన వాళ్ళు ఉన్నారో వీళ్ళందరూ కలిసి రైతుల పక్షం ధర్నాలు చేస్తున్నారు. మంచిదే, షబాష్, మెచ్చుకుంటాం. ఎందుకంటే రైతుల సమస్యల పట్ల పోరాడుతున్నారు, ఇంతవరకు ఓకే. ప్రస్తుతం రైతులకు ఉన్న సమస్యలు ఏంటి? గిట్టుబాటు ధరలు లేవంటున్నారా, లేదంటే రైతులు నష్టపోయారని చెప్పన్నారు? ఏ రకంగా మీరు ధర్నాలు చేసేది? గత ప్రభుత్వంలో మీరు రైతుల పక్షాన వ్యవహరించిన తీరేంటి? ఇప్పుడు రైతులకు ఉన్నటువంటి కష్టాలు ఏమొచ్చినాయి అంటే జగన్మోహన్ రెడ్డి వ్యవహరించే తీరు ఎలా ఉంటుందంటే బురద జల్లే రాజకీయాలు చేయాలి, శవ రాజకీయాలు చేయాలి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలి, పొలిటికల్ డైవర్షన్ గేమ్ ఆడాలి. ఇక్కడ జరిగేది ఇదే కదా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు. వన్స్ ఒకటేంటంటే గతంలో ఇలాగే వరదలు వచ్చి నష్టపోయినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు రైతులకి హెక్టార్కి 25,000 రూపాయల ఆర్థిక సహాయం చేసి ఆదుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి నువ్వేం చేసావయ్యా? గతంలో రైతులు ఎలా నష్టపోయినప్పుడు, పంటలు నష్టపోయినా సరే, సరైన విధానం లేనప్పుడు కూడా నువ్వు రైతుల పక్షాన్ని ఏం వ్యవహరించావు? ఈరోజు నువ్వు ధర్నాలు చేపించేస్తానంటున్నావు, నీ నాయకులు పంపించి పంపించి ఏదో ఏదో చేస్తున్నావు కదా. ధర్నాలు చేయడం వల్ల ఉపయోగం ఉందా? నిజంగా రైతుల పక్షాన్ని ఆలోచించి నువ్వైతే, నిజంగా నువ్వు ప్రజా సమస్యలు తీర్చే నాయకుడు అయితే ఈరోజు నీ 11 సీట్లు రావు కదా. ఎక్కడ 150 160 సీట్లు వచ్చింది నీకు, ఈరోజు 11 సీట్లు వచ్చినట్టు కారణం ఏంటి? నువ్వు చేసిన పనులే. నువ్వు మళ్ళీ రైతుల కోసం ధర్నాలు చేస్తున్నావు, రైతుల కోసం కష్టపడుతున్నావు, రైతులకు అండగా ఉంటామని చెప్తే మాత్రాన ప్రజలు నమ్మేసి వెనకైనా వచ్చేస్తారు అనుకున్నావు ఏంటి? ఇక్కడ కూటమి ప్రభుత్వం స్పాట్లో 24 గంటల లోపే పండిన పంటకి గిట్టుబాటు ధరలు ఇచ్చి వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేయబడతా ఉన్నాయి. నష్టపోయిన రైతులకి ప్రభుత్వం ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసి ఆదుకుంటా ఉంది. గతంలో నువ్వు చేసినటువంటి ఏమైనా దాఖలాలు ఉన్నాయా? ఇలాంటి చేసినవి ఏమైనా ఉన్నాయా? ఈరోజు నువ్వు ధర్నాలు చేసేస్తున్నావు నమ్మేస్తారా? ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం మీ మీద కాస్త ఇంప్రెషన్ ఉన్నది కూడా పోగొట్టుకుంటున్నారు మీరు. ఇప్పుడు మీ నాయకులకి వెళ్ళి ధర్నా చేసినంత మాత్రాన ఒరిగేది ఏమీ లేదు. ప్రజలకి ఏది మంచో ఏది చెడు అన్నీ తెలుసు. నువ్వు చెప్పినంత మాత్రాన అమ్మో రైతులకు అన్యాయం జరిగిపోతుంది, జగన్మోహన్ రెడ్డి దేవుడు ఈ రోజున మళ్ళీ ప్రజల కోసం ఆలోచించేస్తున్నాడు, రైతుల పక్షాన అండగా ఉంటాడని చెప్పేసి నమ్మేసి నేను వెనక జనాలు తిరిగిపోతారని చెప్పి చిన్న భ్రమలో ఉన్నట్టున్నావు. ఎందుకంటే నిన్నటి వరకు జమిలీ ఎన్నికలు అని చెప్పి దానికోసం తిరిగావు, రేపొద్దున్న అధికారం మాదే అని చెప్పి తిరుగుతున్నావు, తర్వాత నాకు సెలవు కప్పాలి నేను మంచి చేశానని చెప్పి అంటావు. రోజుకొక టాపిక్తో బురద జల్లాలి, శవరాజకీయాలు చేయాలని చెప్పి టాపిక్ ఒకటి ఎంచుకొని ఏది పడితే అది చేస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు రైతుల కోసం ధర్నాలు. రైతులు కనీసం ఆలోచించే జ్ఞానం వాళ్ళకి లేదనుకున్నారేంటి? రైతులు ఏది చెప్పినా నమ్మేస్తారు. రైతులు ఓట్లన్నీ రేపొద్దున మనకే వచ్చేస్తాయి, జమిలీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, సో ఇప్పుడు నుండి మొత్తం బురద జల్ల రాజకీయాలు చేస్తే కరెక్ట్ అయిపోద్దని చెప్పి రైతులు మభ్యపెట్టే కార్యక్రమంలో దిగారు. కానీ 100కి 100% రైతులకి ఏది మంచో ఏది చెడో పర్ఫెక్ట్గా తెలుసు. రైతుల ఓట్లతోనే ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. నీ ప్రభుత్వం వద్దనే కదా ఈ రోజున రైతులందరూ ఒకటయ్యి ఓటు అనే ఆయుధంతో నీకు బుద్ధి చెప్పి ఈ రోజున రైతులు తమ ప్రభుత్వాన్ని రప్పించుకున్నారు. మళ్ళీ నిన్ను నమ్మి నీ వెనక ఎలా వస్తారనుకున్నారు? కాస్త ఆలోచించి నడుచుకునే జగన్మోహన్ రెడ్డి.
ఓకే. పవన్ కళ్యాణ్ గారు రేషన్ షిప్ సీజ్ చేశారు కదండి, దానికి మీరు ఎలా స్పందిస్తారు?
సూపర్ అమ్మ. ఇప్పుడు రేషన్ షిప్స్ ఇచ్చేశారు. ఆ రోజు మేనిఫెస్టోలో పవన్ కళ్యాణ్ ఆ రోజునే ఒకటి చెప్పాడు. ఆయన మనసులో మాట ఏంటంటే, ఈ రేషన్ బియ్యం ఇస్తాం వల్ల ఇలాగ ఎవరో తింటలా, చాలా వరకు 80% జనాలు తింటలేదు, అమ్మేసుకుంటున్నారు. దానికే అప్పుడు ఆయన ఇండివిజువల్గా కూటంలో కలవకముందు ఇండివిజువల్గా ఉన్నప్పుడు మీరు ఒకసారి చూసుకోండి ఆయన మేనిఫెస్టోలు, డబ్బు ఇస్తే బెటర్, నగదు రూపేణా లేబర్కి అభివృద్ధి చెందుద్ది, ఇది ఎప్పుడైతే బియ్యం ఇస్తున్నామో ఇలా దళారులు అమ్ముకుంటున్నారని అప్పుడు వ్యక్తపరిచారు. అటువంటి పథకం అన్న వీళ్ళిద్దరూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ ఆలోచించి అన్న అటువంటి పథకం పెడితే తప్పితే ఈ రేషన్ బియ్యాన్ని చంద్రబాబు కాదు, పవన్ కళ్యాణ్ కాదు ఎవరూ అరికట్టలేరు. అలా ఇస్తే అరికట్టగలరు, నా అభిప్రాయం అది. ఇప్పుడు రెండు పెట్టాలమ్మా, బియ్యం కావాలా డబ్బులు కావాలా? డబ్బులు కావాల్సిన వాడు రేషన్ దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటాడు, బియ్యం కావాల్సిన వాడు బియ్యం తెచ్చుకుంటాడు. దాన్ని అపోజిషన్ వాళ్ళు కూడా విమర్శించరు. విమర్శించటానికి స్థాయి లేకోకుండా ఈ కార్యక్రమం చేస్తే రేషన్ బియ్యం మాఫియా కంట్రోల్ అవుద్ది, లేకపోతే ఎవరి వల్ల కంట్రోల్ అవ్వదు. చంద్రబాబు నాయుడు కాదు, పవన్ కళ్యాణ్ కాదు, ఎవరు వచ్చినా సరే ఈ దొంగతనం ఆపుతూ అనేది అసంభవం. వాళ్ళు పెట్టిన పథకాలు ఇప్పుడు ఆలోచనలో ఉన్నారుగా, డబ్బులు పథకం, బియ్యం పథకం రెండూ పెట్టాలి. లేబర్కి డబ్బులు కావాలంటే డబ్బులు తీసుకుంటారు, బియ్యం కావాలంటే బియ్యం తీసుకుంటారు. ఇప్పుడు వాళ్ళు అమ్ముతుంటే 12 రూపాయలు ఇస్తున్నారు బియ్యానికి, వీళ్ళు 30 రూపాయలు ఎంత ఇస్తారుగా, డబ్బులే తీసుకుంటారు. నా అభిప్రాయం మటుకు 80% డబ్బులు తీసుకుంటారు. ఈ స్కామ్ కంట్రోల్ అవుద్దని నా అభిప్రాయం. తర్వాత గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళ ఆలోచన, వాళ్ళ నిర్ణయం వాళ్ళది.
మరి బయట చాలామంది టాక్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లను మోసం చేశారు అంటున్నారండి, మీరేమంటారు?
వాలంటీర్లను మోసం చేయటానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మోసం చేయలే. వాళ్ళని అన్రికార్డెడ్గా పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అన్రికార్డెడ్గా అంటే వాలంటీర్ని మొన్నే చర్చిల్లో వచ్చింది, సంవత్సరం బట్టి జీతాలు ఏ ఖాతాలోంచి ఇచ్చాడు వాళ్ళకి. వాళ్ళని సంవత్సరం సంవత్సరం రెవెన్యూలు చేసుకుంటున్నాడని చూశాను నేను. ఏది మీలాంటి ఛానల్లో నేను చూసా ఎన్న సంవత్సరం సంవత్సరం రెవెన్యూలు చేయించుకునేటప్పుడు లాస్ట్ సంవత్సరం వాళ్ళని రెవెన్యూలు చేసుకోలే, వాళ్ళకి జీతాలు ఏ ఖజానాలోంచి ఇచ్చాడు? మోసం చేసిన చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి అన్నది వాలంటీర్లు ఆలోచించుకోలేదు. వాళ్ళ జీవితాలని నాశనం చేసింది వాలంటీర్ని, డిగ్రీ చదువుకున్న వాళ్ళు, ఇంజనీరింగ్ చదువుకున్న కుర్రోళ్ళని మరి ఈరోజు 5,000కి జీతాలను పెట్టి వాళ్ళు డెవలప్ అవ్వకుండా వాళ్ళని బానిసలుగా ఉపయోగించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఉపయోగించుకున్నాడు తప్పులేదు, వాళ్ళు ఇష్టమై జాయిన్ అయ్యారు, దానికి మనకు అభ్యంతరం లేదు. వాళ్ళు రికగ్నైజ్ ఎందుకు చేయలే? చట్టపరంగా వీళ్ళు వాలంటీర్లు, గవర్నమెంట్ పరంగా మేము ఇలా జీతాలు ఇస్తున్నా, ఇలా చెందుతున్నా అనేది జగన్మోహన్ రెడ్డి ఎందుకు వాళ్ళని ఆడిట్ చేసుకోలే? ఆడిట్లో లేరు కాబట్టి వాళ్ళు గవర్నమెంట్లో లెక్కలో లేరు. నాకు తెలిసిన నాలెడ్జి, నేను నాకు చర్చా వేదికల వాటిల్లో పేపర్లో చదివిన నాలెడ్జి నేను చెప్తున్నాను.
మరి జగన్ తాను మంచోడినని, నిజాయితీ పరుణ్ణని అనుకుంటున్నారంట, నిజమేనా?
అందరూ అనుకుంటారు కమ్మా. ఇప్పుడు ఆ స్కామ్ చేశాడు, బియ్యం స్కాము, అతను నేను చాలా మంచోడిని, నేను దాన ధర్మాలు చేస్తున్నాను, ప్రజల దగ్గర ఒక 10 కోట్లు దొబ్బుతున్నాను, లేబర్కి 10,000 ఖర్చు పెడుతున్నా. అతని దృష్టిలో అతను మంచోడు, ఇతని దృష్టిలో ఇతను మంచోడు. ఆ రకంగా
మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో వ్యతిరేకత వచ్చేసింది, అరాచకాలు దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి అంటున్నారు, మీరేమంటారు?
ఏం ఎక్కడ పెరిగినాయి? మాది ఏలూరు, మా ఏలూరులో ఏం పెరిగినాయి? మేము ఏలూరులో ఇప్పుడు బస్ స్టాండ్ రెడ్డి కాలేజీలో మెయిన్ సెంటర్లో ఉన్నాం. ఏలూరులో అరాచకాలు ఏం జరిగినాయి, దౌర్జన్యాలు ఏం జరిగినాయి, కబ్జాలు ఏం జరిగినాయి? అపోజిషన్ కూడా రావట్లే, అయినా అసెంబ్లీకి కూడా రావట్లే. అసలు అపోజిషన్ లేనప్పుడు ఇంక వ్యతిరేకత ఏముంటుంది? ఇప్పుడు నిన్ను నేను విమర్శిస్తే నువ్వు నన్ను విమర్శిస్తావు. ఒక ఇద్దరు కలిసి ఏదో స్పోర్ట్స్లో దిగామనుకో, ఎవరో ఒకరు గెలుతారు, ఎవరో ఒకరు ఓడిపోతారు. నేను స్పోర్ట్స్లోనే దిగను, నాకు కప్పిచ్చేయండి అంటే అది సాధ్యమా? అలాగే అసెంబ్లీలో రాకుండా ఆయనకు మెజార్టీ లేకుండా అపోజిషన్ లీడర్ ఎలా ఇస్తారు? భారతదేశంలో లేని చట్టాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అది కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోకి వచ్చిన తర్వాత పెట్టుబడులు, పరిశ్రమలు ఏర్పడ్డాయి అన్నారు, నిజమేనా?
అప్పుడే ఎక్కడ వస్తాయమ్మా? ఏర్పడతాయి, ఏర్పడకుండా ఉండవు. కాకపోతే అంత నాలెడ్జ్ మాకు లేదు. కానీ వైజాగ్లో కానివ్వండి, విజయవాడలో కానివ్వండి, అక్కడక్కడ చాలా కంపెనీలతోటి మాట్లాడుతాం, టైఅప్ అవుతాం, పేపర్ల ద్వారా వాటి ద్వారా చూస్తున్నాం. Chandrababu Naidu, Pawan Kalyan, BJP central support ఉంది కాబట్టి చాలామంది నిరుద్యోగులకి ఉపాధి కలుగుద్దన్న ఆలోచనతోటి ఏపీ ప్రజలు చాలా ఆనందంతో ఆశతోటి ఉన్నారు.
రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుందంటారా?
రెడ్ బుక్ పాలన ఇప్పుడు రాజకీయాల్లో నిలబడినప్పుడు ఒక నేను నిలబడ్డానమ్మా, ఒక 50 మంది నాకు అగనిస్ట్ ఉంటారు. 50 మందిని మనం శిక్షించలేము. ఊరికే ఆ రోజున ఏదో చెప్తాం, ఏదో చింతాం, రెడ్ బుక్ అది ఇది అంటాడు. ఈయన ఏదో గుడ్డు బుక్ అని పెట్టాడు. ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుడ్డు బుక్కో బ్లూ బుక్కో పెట్టాడు. ఈ బుక్కులు ఏంటంటే ఇవన్నీ ఏదో కోపంతో రెడ్ బుక్కులు అంటారు. అవి ఉంటే పాడిన వంశీను మరి కొడాలి నాని వీళ్ళందరూ ఎక్కడ ఉండేవాళ్ళు మరి?